నీ చేతనైనంత స్వేచ్ఛార్పణమును సిద్ధపరచవలెను. నీ దేవుడైన యెహోవా నిన్ను ఆశీర్వదించిన కొలది, అంటే ఆశీర్వాదించే కొలది, దీవించే కొలది, నిన్ను నడిపించే కొలది. ఈరోజు 10 రూపాయలే జీతం, ఇదిగో రేపు వచ్చే నెలలో 20 రూపాయలు చేస్తాడు, అలా 30 రూపాయలు చేస్తాడు. అలా step by step, step by step, step by step నిన్ను ఆశీర్వదించే కొలది, నీ కూలి పెరిగే కొలది, నీ వ్యాపారంలో లాభం పెరిగే కొలది, నీ చేతి పనిలో లాభం పెరిగే కొలది, నీ ఉద్యోగములో జీతం పెరిగే కొలది, నువ్వు చేసే పనులన్నింటిలో దేవుడు నిన్ను దీవించిన కొలది, ఆశీర్వదించిన కొలది, రక్షించిన కొలది, కాపాడిన కొలది దేవునికి స్తుతి అర్పణ స్వేచ్ఛార్పణలను.